పడి లేచే అలలా ప్రతి నిమిషం జీవితం పట్ల అవగాహన కలిగి పరిగెడుతూ ఉండాలి. నీవు అనుకునే గమ్యం చేరే వరకు సాగిపో నదిలా. ఏదో ఒకరోజు నువ్వు అనుకున్న మలుపు రానే వస్తుంది. నీ గమ్యం నిన్ను చేరుస్తుంది. ఇలా జీవితం పట్ల అవగాహన ఉండాలి. మనపై మనకు నమ్మకం ఉండాలి. అప్పుడే మనం అనుకున్న గమ్యాన్ని చేరగలం. ఆ గమ్యం చేరే దారిలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ఎదురు దెబ్బలు, ఎన్నో విమర్శలు ఇలా ఎదుర్కొంటూ ఉంటాం. కానీ మనస్సునైతే దృఢం చేసుకుని ముందుకు సాగిపోతూ ఉంటే ఈ సమాజం అనేది మన చేతిలో చిల్లిగవ్వ అవుతుంది. అందుకు మనకి మనమే సాటి. ఎందుకంటే ఎంతో ఈ కడలి తీరం చూడండి, ఎంతో గంభీరంగా సాగిపోతుంది. అలాగే మనం ఒక కడలి తీరంలా సాగిపోతూ ఉండాలి. అందమైన అలల కెరటాలతో ఆనందమయ జీవితాన్ని పొందాలి. అప్పుడే పువ్వులు నవ్వులతో ప్రభవించే ఈ ఉదయంలా మనం జీవిస్తాం. జీవితాన్ని.